News arrival seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఈ వేసవిలో ప్రజలందరూ దొంగతనాల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు మీ ఇళ్ల నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి సంబంధించిన తాళాలను ఇంటి ముందు చెప్పుల స్టాండ్లో పెట్టడము లేదా అర్మరాల్లో పెట్టడము ఇలా చేస్తూ ఉంటారు. అలా చేయరాదు. అలాగే మీరు ఎక్కడికైనా ఇతర గ్రామాలకు వెళ్ళేటప్పుడు మీ ఇళ్లలో విలువైన బంగారు ఆభరణాలు, వెండి, అలాగే డబ్బులను ఉంచరాదు. అలాగే మీరు మీ ఇళ్ల వద్ద కానీ మీ షాపుల వద్ద కానీ చాలా తక్కువ ఖర్చు అయినా సరే సీసీ కెమెరాలను మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే దొంగతనాలను మనం నివారించగలుగుతాము. అలాగే మీ గ్రామాల్లో, మీ కాలనీల్లో ఎవరైనా అనుమానిత వ్యక్తులు సంచరిస్తుంటే వారిని గుర్తించి వెంటనే డయల్ హండ్రెడ్కు కానీ లేదా స్థానిక సబ్ ఇన్స్పెక్టర్కి కానీ ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలి. దయచేసి గమనించగలరు. మీరు కష్టపడి సంపాదించినటువంటి విలువైన బంగారు ఆభరణాలు, వెండి, అలాగే డబ్బులను మీ యొక్క చిన్నపాటి నిర్లక్ష్యం వల్ల పోగొట్టుకోకూడదని చెప్పేసి అని పోలీసు వారి మనవి. దయచేసి గమనించగలరు. Thank you.